అనకాపల్లి జిల్లా పరవాడ మండలం భరణికం గ్రామంలో డయేరియా కలకలం. గ్రామంలో ముగ్గురికి వాంతులు, విరేచనాలతో అస్వస్థత, చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలింపు. గ్రామంలో పర్యటించిన RDO Sheikh Ayusha, deputy DMHO Jyothi మరియు MRO SV Ambedkar, DPO Sirisha, MPDO Shyam Sundar. గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేసిన వైద్య సిబ్బంది అనారోగ్యంతో ఉన్న వారిని పరామర్శించి వారి యొక్క యోగక్షేమాలను అడిగి తెలుసుకున్న డిపిఓ శిరీష మరియు వైద్య సిబ్బంది. అలాగే ప్రజలందరూ కాచి చల్లార్చిన నీటిని మాత్రమే త్రాగాలని వారికి తెలియజేశారు.
రాత్రి పట్టించుకోలేదు పిల్లకమ్మ, బాగా సీరియస్ అయిపోతుంది, ఎందుకని తీసుకెళ్ళిపోయాం.
ఏంటమ్మా డాక్టర్ గారు రమ్మని?
అయిపోద్దని.
ఇప్పుడేం తిన్నారా అండి? పెట్టారమ్మా ఇడ్లీ ఏమైనా?
అండి వేపిజా పెట్టానండి, వేడి నీళ్ళు ఇచ్చాను, ఓఆర్ఎస్ పెట్టాను.
ఉమ్, ఉమ్,
ఏది పెట్టినా వామిటింగ్స్ అయిపోతున్నాయి, అసలు ఆవిడ ఉండట్లేదు.
ఉమ్,
ఎందుకు అవుతున్నాయో తెలియట్లేదు
ఉమ్. ఈవిడ బొబ్బర్కి
అసలు. అదే మోషన్స్ అయినట్టు, టాయిలెట్ అయినట్టు ఆవిడ తెలియట్లేదు, తెలియట్లేదు.
సింటమ్ తెలియట్లేదు. మిగతా వాళ్ళందరూ బాగానే ఉన్నారమ్మా?
బాగున్నారండి.
ఒకసారి ఇల్లు చూడొచ్చా?
చూడండి,
మీ హస్బెండ్ అమ్మా సన్యాసారి గారు?
ప్రవీణ్ ఫోటో అంటే తీయమ్మా.
ఆ, ఆ.
అది కాక 3 సార్లు అయ్యాక లేచారు. ఆ తర్వాత నేను ఈ దగ్గరికి పట్టుకొస్తున్నాను చావడం వల్ల
ఏం తిన్నారమ్మా?
రోజు ఏం సాంబార్ వేసుకున్నాను ఇంట్లోనే.
ఎక్కడిది? ఇంట్లో చేసిందేనా? ఆ సాంబార్ మీరందరూ కూడా తిన్నారమ్మా?
అంతకు అంతకు ముందు అంటే చెప్పకపోవడం అండి, హోటల్లో చట్నీలో కారం ఎక్కువ ఉంటాయి.
మీరందరూ బాగానే ఉన్నారు. ఏ హోటల్ అమ్మా అది?
అదే భవానీ హోటల్లో 3 సార్లు తిన్నారు.
అది ఎప్పుడోలేండి, 10 రోజుల తర్వాత.
మరి అది అప్పుడు వెంటనే ఉంటుంది, ఇప్పుడు ఉండదు.
ఉమ్,
హోటల్లో అదే ముందే సాంబార్ ఏమన్నా ఇంట్లో నేను పప్పు కాబట్టి నేను చేసి పప్పులా చేసాను అంతే అది.
ఉమ్. భవానీ హోటల్లో తిన్నారు. ఉమ్. అప్పటి నుంచి నలతగా ఉందా, బాగానే ఉన్నారా అప్పుడు?
ఆ తర్వాత మామూలుగానే ఉన్నారు. ఆ శనివారం నైట్ విరేచనాలు అయ్యాయి, బొద్దిట్లు వేసి
ఉమ్, ఉమ్. మరి ఏమైనా వేసారమ్మా ఇంట్లో?
వెళ్ళి టాబ్లెట్ ఏదో ఇస్తారు కదా బాటిల్ తాగమని, అది పట్టు
ఓఆర్ఎస్ ఇచ్చారు. ఏఎన్ఎం గారికి ఇన్ఫార్మ్ చేశారా మీరు?
చేసి పట్టుకొచ్చాడు. ఎలా వెళ్ళి పట్టుకొచ్చాడు.
ఉమ్, ఉమ్,
పట్టుకొచ్చాక మన ఇంకా 2 నిమిషాలు కారు తిప్పితే పర్వాలేదు డాక్టర్ గారు ఉంటారు కదా, తీసుకెళ్ళిపోయారు, స్పీకర్తో తీసుకెళ్ళిపోయారు.
ఉమ్, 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 ఉమ్,
అక్కడి నుంచి ఇలా వైజాగ్ తీసుకెళ్ళిపోయారని తెలిసింది.
ఉమ్. మీరు మాట్లాడారమ్మా? బాగానే ఉన్నారా ఇప్పుడు?
బాగున్నారు.
ఆ.
ఇప్పుడైతే ఇప్పుడు కేర్ హాస్పిటల్కి ఎందుకు తీసుకెళ్లారు? మళ్ళీ ఇప్పుడు మోషన్స్ వాటి మీద ఆద్య హాస్పిటల్కి పట్టుకెళ్లారు కదా.
ఇలా నోరు నొప్పిసినట్టుంది, మాట వచ్చింది కాదు ఇక్కడే. మోషన్ అయిన వెంటనే నోరు నొప్పిసినట్టు మాట రావట్లేదు, కాలు ఇలా చుట్టుకుపోతుంది, ఇలా ఇలా చుట్టుకుపోతుంది బలం లేనట్టు అని అన్నారు. అని భయం వేసి అలాగే అని తీసుకెళ్ళాను.
ఇంతకుముందు ఏమైనా సింప్టమ్స్ ఎవరైతే తీసుకెళ్తున్నారో వాళ్ళు కాల్చి చల్లార్చిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. ఎక్కడా కూడా మాంసం దుకాణాల్లో కానీ ఇవి ఏమీ తినడానికి లేదు, నిలవ ఉన్నవి తినడానికి లేదు, అప్పటికప్పుడు వండుకుని తినాలి. అర్థమైందా? నువ్వే ఇస్తావో లేకపోతే ఎలా ఇస్తారో, ఆటో వాళ్ళు చేస్తారో, దండారో కొడతారో చేయించండి. It's your duty. నేను మిమ్మల్నే అడుగుతాను, నేను చేయించండి. కొన్ని మరుసటి రోజు తినడం అలాంటిది స్టాగ్నేటెడ్ ఇది తినడానికి లేదు. ధర్మ మొత్తం అన్ని వాటర్లోని దండోరా వేయించాలి. వాటర్ అంతా బాయిల్డ్ వాటరే తాగాలి. ఫుడ్ అంతా కూడా వేడిగా తినాలి. మాంసం దుకాణాలు, షాపులు అలాంటివి ఏమైనా అమ్ముతున్నట్టు ఫిల్టర్స్ ఎప్పుడు మార్చారు?
మైక్లో చెప్పారు.
ఫిల్టర్స్ రిపేర్ చేశారు.
కలర్లు బాగాలేదా ఇంట్లో?
రిపేర్. ఓకే, స్పేర్ పార్ట్స్ ఇక్కడే ఉన్నాయి అంటున్నారు. ఓకే, సో రిపేర్ అయితే చేశారు, ప్రాబ్లం అయితే లేదు.
ఇప్పుడే కాదు,
ఈ రోజు వరకు ఏమీ అవ్వలేదు.
మళ్ళీ కావాలని మొన్న బాత్రూమ్ ఏది అని
ఎప్పటి నుంచి మీ కంట్రోల్లో ఉంది ఇది? 2014 ఏప్రిల్ అంటే ఇప్పటి వరకు ఏమి ఇష్యూ లేదు.
కలవదు వేయాల.
సో మార్నింగ్ ఎలా టెస్టింగ్ వెళ్ళింది కాబట్టి టెస్టింగ్ రిపోర్ట్స్ చూసిన తర్వాత మాట్లాడుతాను. ఈ సన్యాసి నాయుడు
ఎవరు?
ఆద్య హాస్పిటల్కి వెళ్ళారు. సో అక్కడి నుంచి తర్వాత మళ్ళీ వాళ్ళు కేజ్ రిఫర్ చేశారు ఆద్య హాస్పిటల్. అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత తగ్గట్లేదు.
CSR activities
first runs కదా, so who is looking after that?
Srinu అని శ్రీనివాస్ అని ఒక ఆయన Call చేస్తాను.
Who is that? Call చేయండి. మొత్తం మీరు కూడా ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ అవర్ వెళ్ళి టెస్టింగ్ అన్ని కూడా చేస్తారు. ఏవైతే హౌసెస్ మనకు ఐడెంటిఫై అయ్యాయో ఆ హౌసెస్ దగ్గర మొత్తం ఆ హౌసెస్ మొత్తం అన్ని ఐడెంటిఫైడ్ అన్ని చూసారా? ఇక్కడ అక్కడ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా?
ఇష్యూస్ ఏం లేదమ్మా. వాళ్ళు హాస్పిటల్ ఉన్నారు.
అంతా మిగతా అన్ని ప్లేసెస్ అవన్నీ బాగానే ఉన్నాయా?
ఓకే మేడం, అన్ని
పాజిటివ్.
మేడం రేమెంట్ మేడం కూడా సంబంధించి ఇప్పుడు ఆవిడ లొకేషన్ ఎక్కడ? ఇప్పుడు వీళ్ళిద్దరిని బోండా సన్యాసరావుని ఇది ఆ లొకేషన్ ఏరియా ఎక్కడ ఉంది?
చేయండి చేయండి, పర్లేదు, చెప్పి ఎలా ఉంటుంది అలా చెప్పండి, పర్లేదు.
లోగల.
చెప్పండి, ఇంకేం లేదు మీరు.
ఎక్కడున్నారా?
మా బేబీ.
7 RO plant. ఇప్పుడు ఇది ఒకటి తీయాలి. ప్రాంతంలో కూడి.